హలో అండి, పండగ పనులు అయితే మొదలైపోయినాయి కదండి. ఒక రోజు అత్తమాను ఇల్లు దులుపుకునే సరిపోయిందండి. ఇంకా రెండో రోజు అయితే ఇలాగ మ్యాట్కి అయితే తడిగుడ్డ అయితే పెట్టేస్తున్నానండి. డెటాల్ వేసి అందులో కల్లుప్పు వేసి పెట్టామనుకోండి చాలా నీట్గా ఉంటుంది. అలాగే టైల్స్ కూడా చాలా బాగా ఉపయోగపడుద్దండి. వీలైతే ట్రై చేయండి. ఇంకా హాల్కి అలాగే బెడ్రూమ్కి అయితే మ్యాట్ అయితే వేయించేసాం కదండి. ఇంకా కిచెన్కి అయితే వేయించలేదన్నమాట. ఇంకా నార్మల్గా సర్ఫ్ వేసి మా అమ్మాయి అయితే కడిగేసిందండి శుభ్రంగా. నేనైతే ముగ్గు అయితే పెట్టేస్తాను. నా ముగ్గు ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? మీ పండగ పనులు అయితే మొదలెట్టేశారా? ఇంకా పండగ రోజునైతే మా హడావిడి అంతా ఇంత ఉండదండి. ఆ ఫుల్ వీడియో అయితే మా యూట్యూబ్ ఛానల్లో చూడండి ఎవరైనా చూడాలనుకుంటే. మీరేమి చేశారో కూడా నాకు కామెంట్లు అయితే చెప్పండి. మా వీడియోలు ఎవరైనా చూడకపోతే మా యూట్యూబ్ ఛానల్లో ఉంది, వీలైతే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా చాలా ముగ్గులు అయితే పెట్టాలన్నమాట. ముగ్గు ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? హ్యాపీ ఉగాది అండి అందరికీ, ముందుగానే చెప్తున్నాను. మా వీడియో నచ్చితే like, share and subscribe my channel.